శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము డెబ్బై ఒకటవ కీర్తన ఐదవ వచనం. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మానవులందరినీ సృజించినటువంటి ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి ఆ ప్రభువుకు మనల్ని మనము సంపూర్ణంగా సమర్పించుకొని ఆయనే మన నిరీక్షణకు ఆస్పాదము చేసుకొని ఆధారము చేసుకొని ఈ లోకంలో జీవించాలి. అంత మాత్రమే కాదు, బాల్యం నుండి నా ఆశ్రయదుర్గము నీవే. ఆశ్రయమైనటువంటి ప్రభువు ఆపద వేళలో ప్రభువును ఆశ్రయించినప్పుడు ఆ ప్రభువు మనల్ని దీవించి ఆశీర్వదించగల సమర్థుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దైనందిన విశ్వాస ప్రయాణములో దేవుణ్ణి ఆశ్రయదుర్గంగా చేసుకొని, దేవుణ్ణి ఆశ్రయముగా చేసుకొని ఈ లోకంలో, సంఘములో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.